నమస్తే భారత్ టుడే తెలుగు న్యూస్ కి స్వాగతం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు ధర్నా నిర్వహించారు కేంద్ర మంత్రి బండి సంజయ్ పై రాష్ట్ర పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు మహేష్ గౌడ్ బొమ్మను దహనం చేయడానికి యత్నించగా అక్కడే ఉన్న పోలీసులు వారిని అడ్డుకున్నారు దొంగ ఓట్లతో గెలిచాడని బండి సంజయ్ పై పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ ఆరోపణలను బీజేపీ నాయకులు తీవ్రంగా ఖండించారు మహేష్ గౌడ్ చేసిన ఆరోపణలు వెనక్కి తీసుకుని బండి సంజయ్ కి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు বিগবি জয় জয়কার চলি বিজু মাস করনা রে চলবারে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় মা জয় মা চলি বিজু চলনা আনন্দে বাতোরে রে জয় ತಾಯ್ಸ್ ಕೌಡ್ ಬೆಂಟೆರೆ ಕಣಿಸು ನೀನು ಫಿಲ್ಟರ್ ಹ ಆಯಿತು ತಿಕ್ಕರೆ ಕಣಿಸು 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 ನೀನು ಆಟ ಆಡಿಸೋ ಏನು ಅದು ಹಿಗಾ ಆ ಕಣ ಬಂದು ಮುಕ್ಕಾಳರ ಕಡೆಗೆ ಹೋಗ್ತಾನೆ پوري بندو پوري بازار اي اي కాంగ్రెస్ పార్టీ పిసిసి అధ్యక్షుడు గారు అనుచిత వ్యాఖ్యలు బండి సంజయన గారి పైన చేయడం జరి జరిగింది మనకు నిరసనంగా ఈ రోజు నిరసన తెలిపడం జరిగింది వారి దిష్టి బొమ్మ తిప్పనం కోసం ప్రయత్నిస్తే పోలీసులు అడ్డగించుకోవడం జరిగింది పిసిసి గారు మీరు మా బండి సంజయన గారికి మీరు దొంగ ఓట్లతో గెలిచిరన్నట్టు కదా మీరు ఏ ఓట్లతో గెలిచిరని మీ ఎమ్మెల్యే గారు ఏ ఓట్లతో గెలిచిరని మేము ప్రశ్నిస్తున్నాము ఈరోజు మీ మా దొంగ ఓట్లయితే మీ కూడా దొంగ ఓట్లు కావాలి కదా మీ ఎమ్మెల్యే కాబట్టి ఎక్కడి దొంగ ఓట్లు కావా ఈరోజు మీరేం చేస్తు నలభై రెండు శాతం ఉన్న బీసీ నాయకులను ముస్లింలను కలిపి నలభై ఎనిమిది శాతం చేస్తుండ్రు పది శాతం ముస్లింలు ఎట్లయితారు మీ మనసుకు మీరే ఆలోచించుకో బిల్లు పాస్ అయితే అని బీజేపీ నాయకులకు పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారు మీరు ఏ విధంగా మీరు కూడా ఒక నాయకులుగా ఉన్నారు మీరు కూడా దొంగ ఓట్లతో గెలిచింది కదా మీ నాయకులు కూడా ఎమ్మెల్యేలు కూడా దొంగ ఓట్లతో గెలిచిందా దానికి మీరు సమాధానం చెప్పాలి మరి ఈ కమిటీ ప్రజలకు క్షమాణ చెప్పకపోతే మీకు ఎక్కడ పడితే అక్కడ అద్దుకుంటారని మా కార్యకర్తలు బీజేపీ పార్టీ పక్షాన మేము హెచ్చరిస్తున్నాం మేము డిమాండ్ చేస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వారు ఇష్టానుసారంగా తెలంగాణ ప్రజల కమిటీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడు ఎవరినైతే బండి సంజయ్ గారిని ఉద్దేశించి మాట్లాడే మాటలను వెనక్కి తీసుకోవాలని తెలంగాణ ప్రాంతంలో పదిహేడు ఎంపీ స్థానాల్లో ఎనిమిది స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ ఎంపీలు గెలపడం జరిగింది అదేవిధంగా భారతీయ జనతా పార్టీ సమస్య ఎనిమిది మంది గెలపడం జరిగింది మరి మీరు గెలిచిన ఎనిమిది మందిలో కూడా దీని కూడా దొంగ ఓట్లతోనే గెలిచినట్ట దానికి మీరు సమాధానం చెప్పాలి ఎక్కడైతే మీరు అధికారాన్ని కోల్పోతున్నారో ఎప్పుడైతే మీ అధికారం నుండి మీరు విముక్తి అవుతున్నారో అప్పటి నుండి మీ మనసు మీ మతి మనిషి నుంచి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు ఇవాళ ఇవాళ ఒక దిక్కు రాహుల్ గాంధీ ఓట్ల రాజకీయం అని చెప్పి ప్రచారం చేస్తూ ఇక్కడ ఒక పిసిసి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి వినువు ఇక్కడ రాష్ట్రంలో అధికారంలో ఉన్నావు ఈ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో కూడా నువ్వు ఏ రకంగా అధికారంలోకి వచ్చావో నీకు తెలియదా అంటే ఇవాళ అధికారంలో ఉండగా ఒకటి అధికారంలో పోయాక ఒకటా ఇవాళ తెలంగాణ రాష్ట్ర అధికారంలో పార్టీ మీద మీరు దొంగ ఓటుతో చెప్పడానికి మాట్లాడడం సిగ్గుచేటం చాలా సూచనీయమైంది ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఇటువంటి రాష్ట్ర అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఈ పిరీజీ మహేష్ కుమార్ గౌడ్ వెంటనే క్షమాపణ చెప్పాలని దాని వెలికి మాటలు వెలికి తీసుకున్న చెప్పేసి చెప్పాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తున్నాం ఇవాళ రాష్ట్రంలో కూడా ఈ అంత పాలన జరుగుతున్నది ఇవాళ రాష్ట్రంలో కూడా మరో కేసీఆర్ కంటే పాలన నుండి రెడ్డిల పాలన కట్టింది ఇవాళ దేశాన్ని రాష్ట్రాన్ని మొత్తము పూర్తిగా విచ్ఛిన్నం చేసి ఇవాళ ఓటు బ్యాంకు రాజకీయాల కోసము అనేక రకాలుగా వ్యవహారం చేస్తున్నటువంటి ఆరు హామీలు ఎక్కడ పోయినాయి హామీలు ఎక్కడ పోయినాయి నెరవేర్చు ఇవాళ ప్రజలకు సమానం చెప్పాల్సిన బాధ్యత ఉన్నది అవి చెప్పకుండా ఇవాళ డైవర్ట్ పాలిటిక్స్ డైవర్ట్ ఈ ఎవరైతే ఎక్కడైతే ఈ ఇరవై మూడులో నాలుగు ఇరవై మూడు గాయలు పెడతారో ఆరు గానీ ప్రశ్నిస్తారో అని చెప్పేసి డైవర్ట్ పాలిటిక్స్ చేసుకుంటూ ఇవాళ ప్రజల్ని తప్పదవ పట్టిస్తున్నారు ఇవాళ ఇవాళ కామారెడ్డి డిక్లరేషన్ లో కూడా నలభై రెండు శాతం డిక్లరేషన్ ఇస్తా అని చెప్పేసి అమలు చేస్తా అని చెప్పేసి నువ్వు ఏ విధంగా ప్రకల్పాలు పలికేవా ఆ రోజు అప్పుడు నీకు తెలియదా ఈ రాజకీయ వ్యవస్థలో కూడా నువ్వు ముఖ్యమంత్రి స్థాయికి వస్తున్న వ్యక్తిని నీకు తెలియదా ఇవాళ ఈ నలభై రెండు శాతంలో కూడా అనేక రకాల దూరం పెద్ద అప్పుడు ఏ తినకుండా హామీలు ఇచ్చావా ఆ హామీలను తప్పిపుచ్చుకొని డైవర్ట్ చేయడం కోసం ఇవాళ ప్రజలు ప్రశ్నించారని చెప్పి డైవర్ట్ చేయడం కోసం ఈ యొక్క నీచ రాజకీయాలు చేస్తూ ఇలా అధికారంలో ఉన్నావు ఈ వెంటనే పీజీసీ మహేష్ కుమార్ వెంటనే క్షమామణ చెప్పాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ పక్షాన్ని డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో కూడా పెద్ద ఉద్యమాలను కూడా మీరు ఎక్కడ పడితే అక్కడ కాంగ్రెస్ నాయకులను మంత్రులను అడ్డగిస్తాం అడ్డుకుంటాం చేళ్లకు వేనా కానీ జైలు చేద్దేం కాదు మేము ఉద్యమాలు చేస్తూనే అధికారంలోకి వచ్చాం ఉద్యమాలు కాక నిలబడి ఒక మీకు రాలే ఉద్యమాలు చేసుకుంటే అధికారంలోకి వచ్చాం కాబట్టి మీ కేసులకు కేసులకు భయపడే వ్యక్తులు కాదు కాబట్టి మహేష్ కుమార్ గౌడ్ గారు మీరు పెట్టలే వీటిని హేమాబాద్ చెప్పాలని